గురుపౌర్ణమి అనేది కేవలం ఒక పండగ మాత్రమే కాదు. అది మన జీవితాన్ని ప్రకాశవంతం చేసిన జ్ఞాన ప్రదాతలందరికీ కృతజ్ఞతలు చెప్పే సందర్భం. మనకు చదువు చెప్పిన గురువులే కాదు, మనకు మంచి మార్గాన్ని చూపించిన వారు, సరైన సలహాలు ఇచ్చి మనల్ని ఉన్నతంగా తీర్చిదిద్దిన వారు, ఇలా మనకు జ్ఞానాన్ని పంచిన ప్రతి ఒక్కరూ గురువులే. అలాంటి మహానుభావులందరినీ స్మరించుకొని గౌరవించుకోవాల్సిన రోజు ఇది. సాయిబాబాను కూడా ఎందుకు పూజిస్తారు? గురు పౌర్ణమి నాడు సాయిబాబాను ప్రత్యేకంగా పూజించడానికి ఒక బలమైన కారణం ఉంది. షిరిడి సాయిబాబా తమ భక్తులకు గురువుగా, మార్గదర్శకుడిగా, దైవంగా భావించబడతారు. ఆయన జీవితం అంతా ప్రేమ, కరుణ, మానవత్వం విలువలతో నిండి ఉంది. ఆయన ఏ మతానికి, కులానికి పరిమితం కాకుండా అందరినీ సమానంగా చూశారు. ఆయన బోధనలు, లీలామృతాలు ఎందరినో జ్ఞానాన్ని, శాంతిని అందించాయి. ఆయనను సద్గురువుగా, దైవ స్వరూపుడిగా భావించి ఆయన ఆశీస్సుల కోసం ఈ రోజున ప్రత్యేకంగా పూజిస్తారు. సాయిబాబా గురు పరంపరలో ఒక విశిష్ట స్థానాన్ని పొందారు. అందుకే గురు పౌర్ణమి నాడు ఆయనను పూజించడం ఒక సాంప్రదాయంగా మారింది. సాయిబాబా కథ భక్తికి, జ్ఞానానికి ప్రతీక. అనగనగా ఒక ఊరిలో రవి అనే యువకుడు ఉండేవాడు. రవికి భక్తి ఎక్కువ, కానీ ఎందుకో జీవితంలో తాను కోరుకున్న శాంతి, విజయం లభించడం లేదు. ఎన్నో గుళ్ళు తిరిగాడు, ఎందరో బాబాలను కలిశాడు. కానీ అతనికి మనసులో ఏదో తెలియని వెలితి. ఒకరోజు అతని స్నేహితుడు షిరిడీ సాయిబాబా గురించి చెప్పాడు. సాయిబాబాను దర్శిస్తే నీ బాధలన్నీ తీరిపోతాయట, నీకు శాంతి లభిస్తుందట అని అన్నాడు. రవికి సాయిబాబా గురించి తెలియదు, కానీ ఏదో ఒక నమ్మకంతో షిరిడీకి బయలుదేరాడు. షిరిడీ చేరుకున్న రవికి అక్కడ సాయిబాబా చుట్టూ ఉన్న భక్తుల సందడి, బాబా కళ్ళల్లోని కరుణ అతని మనసును తాకింది. బాబాను చూసిన వెంటనే రవికి ఏదో తెలియని ప్రశాంతత లభించింది. కొన్ని రోజులు అక్కడే ఉండి బాబా సేవలో గడిపాడు. ఒకరోజు రవి బాబా దగ్గరకు వెళ్ళి, బాబా, నేను చాలా కాలంగా ప్రశాంతత కోసం వెతుకుతున్నాను. ఎన్నో ప్రయాణాలు చేశాను, ఎన్నో దేవాలయాలు తిరిగాను, కానీ నాకు శాంతి లభించడం లేదు. దయచేసి నాకు ఒక మార్గం చూపించండి అని వేడుకున్నాడు. బాబా చిరునవ్వు నవ్వి, బిడ్డా, శాంతి అనేది బయట ఎక్కడో దొరికేది కాదు, అది నీలోనే ఉంది. దాన్ని నువ్వు కనుగొనాలి అని అన్నారు. రవికి బాబా మాటలు అర్థం కాలేదు. బాబా, నాకు దాన్ని ఎలా కనుగొనాలో తెలియదు, దయచేసి వివరించండి అన్నాడు.
బాబా ఒక కథ చెప్పడం మొదలుపెట్టారు. ఒకానొకప్పుడు ఒక రాజు ఉండేవాడు. ఆ రాజుకి గొప్ప విజ్ఞానం కావాలని కోరిక. ఆయన దేశంలో ఉన్న గొప్ప పండితులందరినీ పిలిపించాడు. వారిని, నాకు ప్రపంచంలోనే అత్యంత విలువైన వస్తువు కావాలి. అది నాకు శాశ్వత ఆనందాన్ని ఇవ్వాలి అని అడిగాడు. పండితులందరూ ఎన్నో విషయాలు చెప్పారు. ధనం, అధికారం, అందమైన భవనాలు. కానీ రాజుకు ఏదీ నచ్చలేదు. చివరికి ఒక వృద్ధ సన్యాసి రాజు దగ్గరకు వచ్చి, రాజా, నీకు కావలసినది ఏ భౌతిక వస్తువులోనూ లేదు. అది నీలోనే ఉంది. అది జ్ఞానం. జ్ఞానం అనేది నిన్ను నువ్వు అర్థం చేసుకోవడానికి, నీ నిజమైన సామర్థ్యాన్ని తెలుసుకోవడానికి సహాయపడుతుంది. అది నీకు శాశ్వత ఆనందాన్ని ఇస్తుంది అన్నాడు. రాజుకు సన్యాసి మాటలు అర్థం కాలేదు. సన్యాసి రాజును ఒక అరణ్యానికి తీసుకెళ్లాడు. అక్కడ ఒక పెద్ద గుహ ఉంది. ఆ గుహలో చీకటి తప్ప ఏమీ లేదు. సన్యాసి రాజుతో, ఈ గుహలో వెలుగును వెతకాలి. కానీ ఆ వెలుగును నువ్వు బయటి నుండి తీసుకురాకూడదు. నీలోనే ఆ వెలుగును వెలిగించాలి అని అన్నాడు. రాజు గందరగోళంలో పడ్డాడు. సన్యాసి మళ్ళీ చెప్పాడు, రాజా, నీ మనసు ఒక గుహ లాంటిది. నీ భయాలు, కోరికలు, అజ్ఞానం చీకటిని సృష్టిస్తాయి. కానీ నీలోనే జ్ఞానం అనే దీపం ఉంది. ధ్యానం ద్వారా, ఆత్మ విచారణ ద్వారా, స్వచ్ఛందమైన మనసుతో నువ్వు ఆ దీపాన్ని వెలిగించవచ్చు. ఒకసారి ఆ దీపం వెలిగితే చీకటి మాయమైపోతుంది. నీకు శాశ్వత ఆనందం లభిస్తుంది అని చెప్పాడు. రాజు సన్యాసి మాటల సారాంశాన్ని గ్రహించాడు. తన లోపల ఉన్న జ్ఞానాన్ని వెలిగించుకోవడానికి ప్రయత్నించాడు. ధ్యానం ద్వారా, సద్గురువుల బోధనల ద్వారా అతను నిజమైన శాంతిని పొందాడు. బాబా కథ ముగించి రవి వైపు చూశారు. బిడ్డా, ఈ కథ కూడా అదే. నీ మనసులో ఉన్న సందేహాలు, భయాలు చీకటిని సృష్టిస్తున్నాయి. నీలో ఉన్న జ్ఞానాన్ని, భక్తిని వెలికి తీస్తే నీకు శాంతి లభిస్తుంది. నీకు నేను మార్గం చూపిస్తాను, కానీ నడవవలసింది నువ్వే అని అన్నారు. ఆ రోజు నుండి రవికి బాబా మాటలు స్పష్టంగా అర్థమయ్యాయి. అతను తన లోపల ఉన్న శాంతిని వెతుక్కోవడం ప్రారంభించాడు. బాబా బోధనలను ఆచరిస్తూ, నిస్వార్థ సేవ చేస్తూ క్రమంగా అతను ఆత్మజ్ఞానాన్ని పొందాడు. అతని మనసులో ఉన్న వెలితి మాయమైపోయింది. శాంతి, ఆనందం అతని జీవితంలో నిండిపోయాయి. రవి అప్పటి నుండి సాయిబాబాను తన నిజమైన గురువుగా భావించి, ఆయన చూపిన మార్గంలో ప్రయాణించి జీవితంలో పరిపూర్ణతను పొందాడు. గురుపౌర్ణమి నాడు ఈ కథ మనకు నేర్పే పాఠం ఏమిటంటే, నిజమైన జ్ఞానం, శాంతి మనలోనే ఉన్నాయి. గురువులు కేవలం ఆ జ్ఞానాన్ని వెలికి తీయడానికి సహాయపడే దీపాలు. అందుకే గురువులను గౌరవించడం అంటే వారి ద్వారా మనం పొందిన జ్ఞానాన్ని గౌరవించడం.
మనకు మంచి మార్గాన్ని చూపించిన, జ్ఞానాన్ని ప్రసాదించిన ప్రతి ఒక్కరిని స్మరించుకుంటూ వారి ఆశీస్సులు పొందడమే ఈ పండుగ అంతరార్థం. ఈ గురు పౌర్ణమి మీకు జ్ఞానోదయం కలిగించి మీ జీవితంలో ప్రశాంతతను నింపుతుందని ఆశిస్తున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతవరకు మన ఛానల్లో ఉన్న వీడియోస్ అన్నీ చూసేయండి. Bye bye.